ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్లు రెండవ విడత మంజూరు ఉత్త ఇన్ఛార్జ్ మహేందర్ సార్ గారికి, సెస్ చైర్మన్ గారికి, మార్కెట్ కమిటీ డిఆర్డిఏ గారికి, పీడీ హౌసింగ్ గారికి, వేదికలు అలంకరించిన ఇతర పెద్దలకు, ప్రముఖ భాగంగా ఇందిరమ్మ ఇండ్లు మొదటి విడతలో భాగంగా 118 మంజూరు అయిందండి. అందులో 31 గ్రౌండ్ అకౌంట్లో పేమెంట్ కూడా చేశాము మొదటి విడతలో 1 1 లాక్ లబ్ధిదారులకు. ఈరోజు రెండవ విడతలో భాగంగా 764 లబ్ధిదారులకు ఉత్తర్వులు మంజూరు చేస్తున్నాము. పడకూడదండి. నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ మూడవ విడతలో భాగంగా కూడా వారి వితరణ కార్యక్రమం సభాధ్యక్షులు జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా కొనసాగించాలని కోరుచున్నామండి. పీడీ హౌసింగ్ గారి చేతుల మీదుగా.
ధన్యవాదాలు మేడం. కార్యక్రమాన్ని ఉద్దేశించి
గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారికి మరియు కేకే మహేందర్ రెడ్డి నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారికి మరియు స్పెషల్ ఆఫీసర్ డిఆర్డిఏ పీడీ గారికి, ఇతర నాయకులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, ఈ రెండో విడత ఇందిరమ్మ ఇళ్ళ మంజూరు ఉత్తర్వుల్లో భాగంగా ఒక్కొక్క ఇంటికి 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతున్నది. లబ్ధిదారులందరినీ ఇవి తొందరగా స్టార్ట్ చేసుకోవాలని కోరుతున్నాము. ఎందుకంటే రాష్ట్రంలోనే మొట్టమొదటిగా చేయించారు కాబట్టి మీరు తొందరగా కట్టుకుంటే దానికి ఫలితం ఉంటుంది. ముఖ్యంగా తర్వాత గోడలు పూర్తయిన తర్వాత రూఫ్ లెవెల్ అయితే 1 లక్ష రూపాయలు వస్తాయి. తర్వాత స్లాబ్ వేసుకున్న తర్వాత 2 లక్షలు వస్తాయి. మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాత లక్ష రూపాయలు వస్తాయి. ఎస్ఎఫ్టీ నుంచి 600 ఎస్ఎఫ్టీ వరకు నిర్మించాలి. 600 పైన
లో ఎలాంటి అవినీతి లేకుండా ఎవరైతే బీద వాళ్ళు ఉన్నారో వాళ్ళకు నంబర్ ఆఫ్ ఫిల్టరేషన్స్ చేసి 3.
57,000 మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిండు. అంతేకాదు, డిఎస్సి నిర్వహించి రిటైర్మెంటే తప్ప రిక్రూట్మెంట్ లేకుండా ఆ ప్రభుత్వంలో డిఎస్సి నిర్వహించి 11,000 మందికి ఇచ్చిండ్రు. ఇవాళ ఎప్పుడు ఆర్థిక వ్యవస్థ ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ ముఖ్యమంత్రి గారు ఎనలేని దీక్ష.
దయచేసి మిగతా వాళ్ళందరూ కూర్చోవాలి ప్లీజ్. వంగ రేణుక వీరయ్య ఫస్ట్ వార్డ్ నుండి దివ్య రావడానికి వెళ్ళడానికి వాళ్ళకు చోటు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి ఇతర కౌంటర్స్ ఏర్పాటు చేయబడ్డాయండి, వాళ్ళందరికీ అక్కడ అందజేయబడతాయి. From second ward Chintala Mamata, Bandari Latha, వీరు ముగ్గురు దయచేసి కూర్చోవాలి sir please. Who they are in the standing position, please sit at your places.
తదుపరి Kondabattini Pandari, Eligeti Rupika, ward number 4, from ward number 4. ఆ ఇందిరమ్మ ఇళ్ళ కమిటీ వాళ్ళు కూడా. Ward number 5 Rehana, K Mondava, Siripuram Lavanya, వీరు ముగ్గురు వచ్చి కొండబత్తిని పండరి, ఎలిగేటి రూపిక.
కావాల్సింది ముఖ్యంగా కూడు ఒకటి, నీడ ఒకటి. కూడు విషయంలో 10 ఏళ్ళు అసలు రేషన్ కార్డు అంటే ఎంతో ఇంతవరకు కూడా తెలియదు, అవునా కాదా? కాబట్టి ఇప్పుడు మనకు ఫస్ట్ ఇన్ని రోజులు రేషన్ కార్డుల అప్లికేషన్స్ తీసుకోవడం, అలాగే మంజూరు చేయడం కూడా జరిగింది. అలాగే తర్వాత మనిషికి చివరి దశలో ఉన్నప్పుడు కూడా చాలామంది ఇండ్లు లేక నిరుపేదలు రోడ్డు పైన వేసుకున్న దుస్థితి కూడా మనం సిరిసిల్లాలో చాలా ప్లేసులలో మనం చూడడం జరిగింది. అందరికీ అందరూ సమ ఉజ్జిలో ఉండాలని చెప్పేసి మన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి ఒక్క నిరుపేదకు ఇల్లు అందాలనే ఉద్దేశంతో మన ఇందిరమ్మ ఇంటి కార్యక్రమాన్ని తీసుకొని వచ్చింది. దయచేసి మీరు అధికారులు సూచించిన సూచనల ప్రకారం మీరు త్వరితగతిన ఇల్లు స్టార్ట్ చేసుకొని, తొందర స్టార్ట్ అయితే మీకు అంత అమౌంట్ శాంక్షన్ చేయడం జరుగుతుంది. మనకు ఇప్పుడు సిరిసిల్లాకి 700 సంవత్సరంన్నర మాత్రమే జరుగుతుంది. కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ళు ఉన్నా కూడా కేవలం 1750 డబల్ బెడ్రూమ్లు అని చెప్పేసి మంజూరు చేయడం జరిగింది. ఆ డబల్ బెడ్రూమ్లు ఎవరికి వచ్చాయి? మీ అందరికీ తెలుసు ఎవరికి వచ్చాయో. వాళ్ళ అన్న వాళ్ళకే ఆ డబల్ బెడ్రూమ్లు మంజూరు చేయడం జరిగింది. అలాగే అక్కడ ఎలాంటి సదుపాయం కూడా లేదు. చాలామంది నిరుపేదలే ఉంటారు. వాళ్ళు కష్టం చేసుకోవాలంటే వేరే ప్లేస్కి రావాల్సి వస్తుంది. అది తీసుకెళ్ళి ఎక్కడ ఇచ్చారు? ఎక్కడో గుట్టల్లో ఇచ్చారు, అవునా కాదా? కానీ టీఆర్ఎస్ నాయకులు కొందరు ఎవరైతే అసైన్డ్ భూములు ఆక్యుపై చేసుకున్నారో వాళ్ళ ఈ మొత్తం ఎలా ఉన్నాయంటే మెయిన్ రోడ్కు చాలా దగ్గరగా ఉన్నాయి. ఈ ఇందిరమ్మ ఇల్లే అసైన్డ్ భూమిలో కట్టించేది ఉంటే నిరుపేదలందరికీ సాయంగా ఉండేది కదా. అక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ మళ్ళీ మన టౌన్కి వచ్చి వర్క్ చేసుకొని వెళ్ళాలంటే ఆటో ఛార్జీలు అని చెప్పేసి, బైక్ ఛార్జీలు అని చెప్పేసి వాళ్ళకు రోజు మినిమం 100 రూపాయల ఖర్చు అవుతుంది. మనం అక్కడ ఉండి ఏం లాభం అని చెప్పేసి వాళ్ళు సిరిసిల్ల అక్కడ డబుల్ బెడ్రూమ్లో ఉండలేక మళ్ళీ సిరిసిల్లాకు వచ్చే రెంట్ తీసుకొని ఉంటున్నారు. దయచేసి మీరు అందరూ గమనించాలి. ప్రతి ఒక్కరూ అధికారుల సూచనలు పాటిస్తూ మీరు ఎంత తొందరగా కంప్లీట్ చేసుకుంటే అంత తొందరగా ఇల్లు కంప్లీట్ చేసుకొని ఈ దీపావళి పండగైనా మీ సొంత ఇంట్లో జరుపుకోవాలని నేను ఆశిస్తున్నాను. మన సిరిసిల్ల ఎక్కడ తెలంగాణలో లేని విధంగా మన సిరిసిల్ల నియోజకవర్గానికి ఈ ఇండ్లు కానీ పథకాలు కానీ మొట్టమొదట అమలు చేస్తున్న మన కలెక్టర్ గారికి, అందుకు సహకరిస్తున్న మన అన్న నియోజకవర్గ ఇన్ఛార్జ్ మహేందర్ అన్న గారికి, ఇక నుండైనా పేద ప్రజలందరూ కాంగ్రెస్ ప్రభుత్వానికి రుణపడి ఉండాలని తెలుపుకుంటూ, అలాగే ముఖ్యంగా కలెక్టర్ గారికి అలాగే అన్నగారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అభినందన చేస్తున్నాం. ఎందుకంటే మీరు ఇందిరమ్మ కమిటీ వాళ్ళు, మా హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మా వార్డ్ ఆఫీసర్స్ అందరూ అంత కష్టపడి మా స్టేట్లో ఫస్ట్ అది వచ్చి మీరు ఈ మొదటి కార్యక్రమం చేస్తున్నారు. ఇంతమంది దాదాపుగా 882 మందికి మీరు ఈరోజు ఇందిరమ్మ ఇల్లు మనం పంపిణీ చేస్తున్నాం. ఇది చాలా చాలా అంటే చాలా నా కోసం కూడా చాలా ఆనందం ఇది, మీ అందరి కోసం కూడా ఆనందం. ఎందుకు అంటే చాలా మంది ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రజావాణికి రెగ్యులర్గా వస్తూ ఉంటారు, మాకు ఇల్లు లేదు, ఉన్నారా లేదా చెప్పండి, ఉన్నారు. సో మనం మీకు ఏదైనా హెల్ప్ చేయగలిగాం డైరెక్ట్లీ, అది కూడా నా కోసం పర్సనల్లీ కూడా చాలా ఆనందదాయకం విషయం. దీంతో పాటు 2-3 విషయం ఉంది మీకు చెప్పాలి. ఈ ఇందిరమ్మ ఇల్లుకి విస్తీర్ణం 400 నుంచి 600 వరకు స్క్వేర్ ఫీట్ వరకు ఉండొచ్చు. సో దీనికి ఏదైనా డిజైన్ లేదు, కానీ ఆ డిజైన్ ఇక్కడ ఉన్నాయి. ఇది చేస్తే మీకు ఖర్చు కొంచెం తక్కువ వస్తుంది. ఈ డిజైన్ చూడండి, కానీ దీని మీద 4 స్టేజెస్ ఉన్నాయి. ఫస్ట్ స్టేజ్ ఏమంటే బేస్మెంట్ స్టేజ్ ఉంటాయి, అది చేస్తే మీకు 1 లక్ష మీ అకౌంట్లో డైరెక్ట్లీ గవర్నమెంట్ నుంచి పడతాయి. దీని తర్వాత రూఫ్ లెవెల్ వరకు పోతే కూడా లేపితే మీకు ఇంకా 1 లక్ష పోతాయి మీ అకౌంట్కి. అదేవిధంగా స్లాబ్ పెడితే మరి 2 లక్ష పోతాయి. తర్వాత లాస్ట్ స్టేజ్లో ప్లాస్టర్ లేకపోతే మరుగుదొడ్డి అవి అన్నీ చేస్తే కంప్లీట్ చేస్తే మళ్ళీ ఫైనల్గా 1 లక్ష పడతాయి. సో నా పాయింట్ ఏమంటే మీకు డైరెక్ట్లీ గవర్నమెంట్ నుంచి మీ బ్యాంక్ అకౌంట్కి డబ్బు పడతాయి. దీని మీద ఏదైనా అవినీతి లేదు, ఏమి లేదు. ఎవరు చెప్తే నేను ఇప్పిస్తా, వాళ్ళు ఇప్పిస్తారు, అది మీరు నమ్మకండి. డైరెక్ట్లీ మీకు అకౌంట్ నుంచి గవర్నమెంట్ నుంచి మీ అకౌంట్కి పడతాయి. సో ఏం లంచం ఎవరికి ఇచ్చిన అవసరం లేదు, ఎవరికి ఏం చెప్పిన అవసరం లేదు. మీరు మీ వార్డ్ ఆఫీసర్కి పట్టుకోవాలి. నా ఫోటో క్యాప్చర్ చేయండి, బేస్మెంట్ అయిన తర్వాత ఫోటో క్యాప్చర్ చేయండి, గవర్నమెంట్కి పంపండి, అంతవరకు ఉంది. సో ఇది ఒకటి. దీని మీద సెకండ్ ఏమంటే ఇసుక గురించి చెప్పారు మహేందర్ రెడ్డి గారు. ఇసుక గవర్నమెంట్ ఉచితంగా మీ అందరికీ ఇస్తారు. ఓకే, సో దగ్గరే ఇసుక రీచ్ కూడా ఉన్నాయి కాబట్టి మీకు ప్రాబ్లం ఉండదు. మరి వార్డ్ ఆఫీసర్తో నా అది రిక్వెస్ట్ ఏమంటే మీరు దయచేసి రిక్వెషన్ కమిషనర్ గారు మీ ఫేజ్ వారీగా రిక్వెషన్ మీరు ఎంఆర్ఓ గారికి పంపండి. అక్కడ నుంచి బెనిఫిషరీకి డైరెక్ట్లీ మనం ఎలా ఇండెంట్ పెడతాం. ఒక ప్రాబ్లం కూడా వాళ్ళ పైన మీరు తోసుకోండి, వాళ్ళకి భారం పెట్టకండి, మీ పైన భారం రాదు. మా ఆఫీసర్స్ మొత్తం మీకు ఎంత కావాలి అది చూస్తారు. అదేవిధంగా కొంతమంది అతి పేదవాళ్ళు కూడా ఉంటారు ఇక్కడ, ఉన్నారు కదా.
అతి పేదవాళ్ళు కూడా ఉన్నారు. సో ఏదైనా మీరు మహిళా గ్రూప్లో ఉంటే దయచేసి మీరు మెప్మా ద్వారా వాళ్ళకి ఫస్ట్ సీడ్ అమౌంట్ 1 లక్ష మీరు ఇప్పించగలరు. ఓకే, సో అది కూడా చేయండి. ఎవరికి మొదటిసారి పెట్టుబడి కావాలంటే దయచేసి మీరు 1 ల్యాక్ రూపీస్ వాళ్ళకి మహిళా గ్రూప్ ద్వారా ఇప్పియండి. ఓకే, అది కూడా మీరు దయచేసి నోట్ చేయండి. అదేవిధంగా ఇప్పుడు బేస్మెంట్ లెవెల్ వరకు వచ్చింది, అది చూడండి. ఆ రోజే పోయిన వారం పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు వచ్చారు. ఈ మాట మనం డిస్కస్ చేశాం. నెక్స్ట్ విడతల్లో మీరు దయచేసి అది వాళ్ళకి కూడా వాళ్ళు టేకప్ చేస్తారు. దయచేసి కంగారు పడకండి. దీంతో పాటు ఇప్పుడు మాకు దాదాపుగా 40,000 మాకు అప్లికేషన్ ఇందిరమ్మ ఇల్లు గురించి వచ్చింది. ఆ 40,000లో మీ 1000 మందికి సెలెక్షన్ చేయడం జరిగింది. మీరు దయచేసి పూర్తిగా కంప్లీట్ చేస్తే వెయిటింగ్ లిస్ట్లో ఉన్న వాళ్ళకి నెక్స్ట్ విడతలో అది వస్తుంది. సో దయచేసి మీరు 3-4 నెలల్లో కంప్లీట్ చేసి దివాళీ, దసరా మీ మీ ఇంటి దగ్గర జరపాలి కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.